భారతదేశ చరిత్రలో కొన్ని పేజీలు రక్తంతో రాయబడ్డాయి. ఈ దేశాన్ని కొందరు పాలించారు, మరికొందరు ప్రేమించారు. కానీ ఓ సామ్రాజ్యం ఉంది, దాదాపు 300 ఏళ్ల పాటు భారతదేశాన్ని భయపెట్టింది, ఆకట్టుకుంది, ఆదేశించింది. అదే మొఘల్ సామ్రాజ్యం. బాబర్ నుంచి బహదూర్ షా జఫర్ దాకా 7 తరాల మొఘల్ రాజులు మన దేశ చరిత్రలో చెరగని ముద్ర వేశారు. కానీ అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు? వాళ్ళ పాలన గొప్పదేనా, లేక బలవంతపు ఆదేశాల, మతపరమైన కుట్రల పాలన? ఒక పక్క రాజ్మహల్ అందం, మరో పక్క రక్తపాత యుద్ధాలు. మొఘలులు భారతాన్ని ఎలా మార్చారు? చివరకు ఎందుకు పతనమయ్యారు? ఇవే కాకుండా మొఘల్ చరిత్రలోని అసలు నిజాలు, మీరు ఎప్పుడూ వినని ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మొఘల్ చక్రవర్తుల కథ బాబర్తో ప్రారంభమవుతుంది. బాబర్ పుట్టింది 1483లో ఉజ్బెకిస్తాన్లోని అందిజాన్ అనే పట్టణంలో. అతడు తైమూర్ వంశస్థుడే కాదు, చెంగీజ్ ఖాన్ వారసుడుగాను పరిగణించబడతాడు. కానీ అతడు పుట్టినప్పుడు అతని రాజ్యం చాలా చిన్నది. అతను ఫెర్గానా లోయను పాలించేవాడు. కానీ అతని కలలు చాలా పెద్దవి. మొదట అతడు సమర్థ పోరాట యోధుడిగా ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ను స్వాధీనం చేసుకున్నాడు. కానీ అతని నిజమైన టార్గెట్ మన భారతదేశం. ఎందుకంటే అప్పటికే ఢిల్లీ సుల్తానేట్ బలహీనంగా మారింది. ఇక 1526లో జరిగిన ప్రఖ్యాత పానిపట్ యుద్ధంతో భారత చరిత్ర మారిపోయింది. బాబర్ అప్పటి ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోధీతో యుద్ధానికి దిగాడు. ఈ యుద్ధంలో బాబర్ మొదటిసారిగా భారత భూభాగంలో తుపాకులను, మానవ శక్తిని వినియోగించాడు. ఫలితంగా ఇబ్రహీం లోధి చనిపోయాడు. ఢిల్లీ ఓడిపోయింది. మొఘల్ యుగం మొదలైంది. బాబర్ పాలన కేవలం 4 ఏళ్లే. కానీ అతి శక్తివంతమైన పునాదిని అతను వేశాడు. 1530లో బాబర్ మృతి చెందగా అతని కుమారుడు హుమాయూన్ ముసల పోరాటం మొదలుపెట్టాడు. హుమాయూన్ పాలన గడ్డు కాలంలో జరిగింది. ఎందుకంటే అతని ఎదురు నిలిచిన వాడు ఎంతో తెలివైన సునిశిత వ్యూహ శాస్త్రజ్ఞుడు షేర్షా సూరి. షేర్షా సూరి చేతిలో చౌసా యుద్ధంలో హుమాయూన్ ఓడిపోయాడు. మొఘల్ సామ్రాజ్యం తాత్కాలికంగా కూలిపోయింది. హుమాయూన్ అజ్ఞాతంలోకి వెళ్ళాడు. అదే సమయంలో షేర్షా సూరి గ్రాండ్ ట్రంక్ రోడ్డు నిర్మాణం మొదలుపెట్టి తన పాలనలో అసాధారణమైన పరిపాలన ప్రవేశపెట్టాడు. కానీ హుమాయూన్కి అదృష్టం కలిసి వచ్చింది. షేర్షా మరణించాక సూరి వంశంలో అంతర్గత కలహాలు ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో హుమాయూన్ తిరిగి భారత్కు వచ్చి 1555లో తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాడు. కానీ ఒక్క ఏడాది తర్వాత 1556లో ఆయన గ్రంథాలయం మెట్లపై నుంచి జారిపడి మృతి చెందాడు. ఈ దురదృష్టకర మరణంతో మొఘల్ సామ్రాజ్యాన్ని ఇక ఒక 13 ఏళ్ల కుర్రాడి భుజాల మీద పెట్టాల్సి వచ్చింది. అతడే అక్బర్. హుమాయూన్ మరణించిన తరువాత మొఘల్ సామ్రాజ్య బాధ్యత 13 ఏళ్ల అక్బర్ భుజాల మీద వేసినప్పుడు చాలామంది ఊహించలేదు అతడు భారత చరిత్రలోనే ఒక గొప్ప చక్రవర్తులలో ఒకడుగా నిలుస్తాడని. అక్బర్ బాల్యంలో సంరక్షకుడిగా బైరామ్ ఖాన్ ఉన్నాడు. అతని సహకారంతో 1556లో పానిపట్ రెండవ యుద్ధంలో హేము అనే శక్తివంతమైన హిందూ సైన్యాధిపతిని ఓడించాడు.
ఈ విజయంతో అక్బర్ అధికారికంగా మొఘల్ చక్రవర్తిగా నిలిచాడు. అక్బర్ పాలనలో ప్రత్యేకత ఏమిటంటే అతడు కేవలం యుద్ధాల్లో కాదు, పరిపాలనలోనూ మహానుభావుడు. అతడు ధర్మాన్ని కాదనలేదు, అన్ని మతాలను గౌరవించేవాడు. హిందువులను తన ప్రభుత్వంలో కీలక స్థానాల్లో నియమించాడు. బీర్బల్, టొడియామాల్, మాన్సింగ్ లాంటి హిందూ మంత్రులను తన నవరత్నాలుగా మార్చాడు. అతని సుల్హ్ ఏ కుల్ అనే సిద్ధాంతం అన్ని వర్గాలను సమానంగా చూడాలనే తత్వం. అక్బర్ హిందూ యువరాణితో వివాహం కూడా చేసుకున్నాడు. ఇది అతని సహిష్ణుతకు ప్రతీక. సైనికంగా చూస్తే అతడు రాజస్థాన్, గుజరాత్, బెంగాల్, దక్కన్ వరకు సామ్రాజ్యాన్ని విస్తరించాడు. పరిపాలనలో మాన్సింగ్ లాంటి రాజపుత్రులను, ఆదాయ వ్యయాలను పరిగణించి జప్తీ సిస్టమ్ను, మనుబరి పద్ధతి లాంటి పరిపాలనా విధానాలను తెచ్చాడు. అక్బర్ 1605లో మృతి చెందాడు. కానీ అప్పటికే మొఘల్ సామ్రాజ్యం భారతదేశంపై సంపూర్ణ ఆధిపత్యం సాధించేసింది. అక్బర్ కుమారుడు జహంగీర్ తండ్రి స్థాపించిన సామ్రాజ్యాన్ని ముందుకు తీసుకువెళ్లాడు. జహంగీర్ అంటే ప్రపంచ విజేత అని అర్థం. అతని పాలనలో న్యాయానికి ప్రత్యేక స్థానం ఉండేది. అతడి కోర్టులో ఒకటి ఉండేది. ఎవరికైనా అన్యాయం జరిగిందనిపిస్తే వారు ఈ గొలుసు వద్దకు వచ్చి దాన్ని లాగవచ్చు. అప్పుడు వారి ఫిర్యాదు నేరుగా నా వరకు చేరుతుంది. జహంగీర్ పాలనలో ఆర్ట్, పెయింటింగ్, లిటరేచర్ పెరిగాయి. అతడు ప్రకృతిని ప్రేమించేవాడు. నూర్జహాన్ అనే స్మార్ట్, బలమైన రాణి అతని పాలనలో కీలకంగా వ్యవహరించింది. అయితే జహంగీర్ పాలనలో నిదానంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మొదటి అడుగు పెట్టింది 1608లో సూరత్ పోర్టులో. జహంగీర్ తర్వాత షాజహాన్ వచ్చాడు. ఇతడు నిజంగా కళకు ప్రాణం ఇచ్చినవాడు. తాజ్మహల్ ఇతని ప్రేమకు, కళాభిమానానికి శాశ్వత చిహ్నం. అతడు ముంతాజ్ మహల్ను ఎంతోగానో ప్రేమించాడు. ఆమె మరణంతో బాధితుడే 1632లో ఆమె జ్ఞాపకార్థంగా తాజ్మహల్ నిర్మించాడు. 22 ఏళ్లు నిర్మాణం సాగింది. వేల మంది శిల్పులు, కార్మికులు పనిచేశారు. ఇవాళ అది ప్రపంచంలోని 7 అద్భుతాల్లో ఒకటి. షాజహాన్ కాలంలో మొఘల్ ఆర్కిటెక్చర్ తారాస్థాయికి చేరుకుంది. ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్, జుమా మసీద్, షాహీ కిల్లా వంటి నిర్మాణాలు దానికి ఉదాహరణలు. అతని కాలాన్ని గోల్డెన్ ఏజ్ ఆఫ్ మొఘల్స్ అని కూడా అంటారు. అయితే షాజహాన్ పాలన చివరిలో అతని కుమారుల మధ్య అధికార పోరు మొదలైంది. ఈ పోరులో తన చిన్న కుమారుడు ఔరంగజేబ్ పెద్ద అన్నయ్య దారా షికోహ్ను ఓడించి తండ్రిని ఆగ్రా కోటలో నిర్బంధించాడు. అక్కడే షాజహాన్ తన జీవితాంతం గడిపాడు. రోజూ తన మూడో అంతస్తు బాల్కనీ నుండి తాజ్మహల్ను చూస్తూ ముంతాజ్ జ్ఞాపకాల్లో జీవితాన్ని ముగించాడు. ఔరంగజేబ్ మొఘల్ చరిత్రలో చివరి శక్తివంతమైన చక్రవర్తి. కానీ ఇతని పాలన మొఘల్ సామ్రాజ్యానికి ముగింపు పాటలా మారింది. ఔరంగజేబ్ కఠిన ఇస్లామిక్ పాలనకు మారాడు. అతడు నిషేధించగలిగిన ప్రతీదీ నిషేధించాడు. బియర్, సంగీతం, నృత్యం, కళ, వేడుకలు అన్నింటినీ నిషేధించాడు. చక్రవర్తి ధర్మాన్ని కాపాడాలే గాని వినోదాన్ని అనుమతించాల్సిన అవసరం లేదు అని అతను నమ్మేవాడు. హిందువుల పట్ల తీవ్రమైన ధర్మద్రోహి ధోరణి చూపించాడు. చాలా ఆలయాలను ధ్వంసం చేయించాడు. జిజియా పన్ను తిరిగి విధించాడు. ఇది హిందువుల మీద బరువు వేసింది. అతడు మరాఠాలపై, సిక్కులపై, రాజపుత్రులపై పదే పదే యుద్ధాలు చేశాడు.
దక్కన్ను గెలిచేందుకు దాదాపు 25 సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయాడు. కానీ ఈ యుద్ధాల వల్ల ఆర్థికంగా మొఘల్స్ తలకిందులయ్యారు. ఔరంగజేబ్ 1707లో మృతి చెందినప్పుడు మొఘల్ సామ్రాజ్యం భౌగోళికంగా పెద్దదే అయినా అది పూర్తిగా గుట్టలుగా విడిపోయింది. ఔరంగజేబ్ తర్వాత వచ్చిన చక్రవర్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పడగొట్టుకుంటూ రాజధానిని చెక్కు చెదరనిదిగా మార్చేశారు. కానీ తర్వాత వచ్చిన బహదూర్ షా వన్, జహాందర్ షా, ఫారూక్ సయ్యర్, మహమ్మద్ షా, షా ఆలం టూ వీరందరూ పేరుకే చక్రవర్తులు. అధికారమేమీ లేకుండా తామే నిస్సహాయంగా బ్రిటిష్, మరాఠాలు, నాదిర్ షా, అహ్మద్ షా అబ్దాలీలను చూసే పరిస్థితికి వచ్చారు. 1739లో నాదిర్ షా ఢిల్లీపై దాడి చేసి కోహినూరు వజ్రాన్ని, మయూర సింహాసనాన్ని తీసుకువెళ్లాడు. మరాఠాలు, సిక్కులు, Hyder Ali, Tipu Sultan, English East India Company వీరందరూ ఒక్కొక్కటిగా మొఘల్ సామ్రాజ్యాన్ని బలహీనపరిచారు. బహదూర్ షా జఫర్ ఇతను చివరి మొఘల్ చక్రవర్తి. కానీ ఇతని కాలంలో మొఘల్స్కు ఢిల్లీ అవతల అధికారం లేకుండా పోయింది. 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో తిరుగుబాటు నేతలు బహదూర్ షా జఫర్ను మొఘల్ సామ్రాజ్యానికి ప్రతినిధిగా ప్రకటించారు. కానీ ఈ తిరుగుబాటు విఫలమైంది. ఇంగ్లీష్ వారు అతన్ని పట్టుకుని మొదట అతని పిల్లలను చంపేశారు. తర్వాత బహదూర్ షా జఫర్ను బర్మాకు తీసుకువెళ్లి అక్కడే నిర్బంధ జీవితంలో చంపేశారు. 1526లో మొదలైన మొఘల్ చక్రవర్తుల పుణ్యకాలం 1857లో ముగిసింది. 300 ఏళ్ల పాటు వారు పాలించారు. భారత చరిత్రను మార్చారు. భారతీయ సంస్కృతిలో ఇస్లామిక్ రంగును జోడించారు. మొఘల్ వారసత్వంగా మనకు లభించినవి తాజ్మహల్, రెడ్ ఫోర్ట్, హుమాయూన్ సమాధి, జుమ్మా మసీద్ వంటి అపురూప నిర్మాణాలు. పర్షియన్, తుర్కీ, హిందీ మిళితమై తెలుగు సాహిత్యానికి ప్రభావం చూపిన ఉర్దూ, భారతీయ రాజకీయ వ్యవస్థలోని ఆధునిక పరిపాలనా పునాది. ఒకే చోట ఒకే సింహాసనానికి ఎన్నో భిన్న జాతులు కుదిరిన సామరస్య రాజకీయ మోడల్. కానీ అదే సమయంలో ధార్మిక అసహనం, అంతులేని యుద్ధాలు, బలహీన వారసత్వ పోరు ఇవే మొఘల్స్ పతనానికి మూల కారణాలు. మొఘల్స్ చరిత్ర మనకు నేర్పేది ఏమిటంటే, శక్తి, కళ, ధైర్యం ఎంత ఉన్నా ప్రజలు గౌరవించేది న్యాయం, సహనం, పాలనా సమర్థత మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి చరిత్రను మరింత లోతుగా తెలుసుకోవాలంటే ssffacts తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.